మెదక్ జిల్లా బూరుగుపల్లి గ్రామంలో సంతాన జోడు నాగుల ఎల్లమ్మ ప్రతిష్టాపన ఉత్సవాలు గత 2 రోజులుగా అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామ ప్రజలు, బురుగుపల్లి ప్రజలు పూజలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ నాయకుడు మైనంపల్లి హనుమంతరావు పాల్గొన్నారు. గౌడ సంఘం అధ్యక్షుడు దమ్మన్న గారి వెంకట్ గౌడ్, జనరల్ సెక్రటరీ దమ్మన నర్సాగౌడ్, గౌడ సంఘం ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు జరిగాయి.
చేశారు.
లేదు, నిన్న వచ్చిన.
ఇక భారీ ఎత్తున చేసిరట. అప్పుడు లాస్ట్ ఇయర్ కన్స్ట్రక్షన్ అయిపోయింది.
వస్తానంట మొన్న నిన్న వచ్చి చూస్తానన్నాడంట. మరి ఆడికి పోయినప్పుడు మనం అందరితో మనం ఇద్దరు కలిసి పోదాం ఒకసారి.
ఆడ ఇంటికి పోయి అడగడం.
మన కథ ఉండే మన ఇంట్లో అదే రోజు మనం ఆడికి పంపింది.
ఆడికి పోయేది ఉండే.
ఏం మీరు పోతుంది అని చెప్పి, లేకపోతే ఉదయ్ ఫోన్ చేస్తుంటారు, ఆడికి వస్తానన్నాడు, నువ్వు వస్తే ఫోన్ చేయన్నా నేను.